హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఇరవై మూడవ నామం, మూడక్షరాల నామం కేవల. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కేవలాయై నమః అని చెప్పుకోవాలి. కేవల అంటే ఏ విధమైనటువంటి భేదాలు కానీ ఇతరాలు కానీ లేనటువంటి పరబ్రహ్మ స్వరూపిణి. ఇది మనం దీనికి సంబంధించినటువంటి స్థూలార్థంగా చెప్పుకుంటే, ధ్యానంలో అనుభూతి, ఈ ధ్యానంలో ఉన్నటువంటి అనుభూతి పరాకాష్ఠలో ఉన్నప్పుడు అన్ని రకాల మనోరూపాలు, ఆకారాలు, నామాలు, ఇవన్నీ సన్నివేశ అనుభవాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ అవన్నీ ఆగిపోయి ఇవన్నీ ఒకే ఒక అనుభూతిగా స్థిరపడినటువంటి రూపం ఇది కేవల. ఆవిడ ఏకాకి, ఆవిడకి అసలు ఏది పట్టదు. ఇప్పుడు సూర్యకిరణాలు అన్ని చోట్ల ప్రసరిస్తూనే ఉంటాయి. బురద నీటిలో కూడా సూర్యబింబం ప్రతిఫలిస్తోంది. సూర్యుడి నుంచి బురద కూడా వేడిని, వెలుగుని, నీటిని గ్రహిస్తోంది. కానీ అక్కడ ప్రతిఫలించేటువంటి సూర్యుడికి ఇవేవి అంటావు. ఆ నీరంటదు, ఆ బురద అంటదు. ఆయన పరమంగా ఉన్నాడు. అందరిలో అంతర్యామిగా ఉన్నటువంటి అనేక కోట బ్రహ్మాండ జనని అయినటువంటి దివ్య విగ్రహ ఆవిడ కేవల. ఇలా కేవలాగా ఎలా ఉండగలిగింది? గుహ్యంగా ఉంది అని చెప్పి మనం తర్వాత నామాల్లో చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కేవలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.